Common man voice మీ nandam. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వంద రోజుల పండగ జరుపుకుంటుంది. వంద రోజుల పండగ సందర్భంగా సూపర్ సిక్స్ అమలు చేశామని చెప్పి ప్రభుత్వం చెప్పుకుంటూ ప్రకటనలు అన్ని పత్రికల్లో ఇవ్వడం జరిగింది. దాదాపు సాక్షి మినహా అన్ని పత్రికల్లో ప్రకటనలు వచ్చాయి. అయితే ప్రతిపక్షాలు మాత్రం ఒక్క పెన్షన్ పథకం తప్పితే ఇంకేది కూడా అమలు కాలేదు, కాబట్టి మాటలు చేతల దాకా రాలేదు అని చెప్పి చెప్పకరావడం కనబడుతుంది. అయితే మనం నేరుగా చూడొచ్చు ప్రకటనలన్నీ కూడా. ఆ అవాతాతల పెన్షన్ నాలుగు వేలు అయ్యింది. ఆ వికలాంగులకి దివ్యాంగులకి సంబంధించి ఆరు వేల రూపాయలు ఇవ్వడం జరిగిందని చెప్పి చెప్పరావడం, మిగతా విషయాలన్నీ కూడా నిరుద్యోగ యువతపై భవిష్యత్ వెలుగు సంతకం అని చెప్పి మెగా డిఎస్సి మెగా డిఎస్సి ఇంకా ఆచరణ కాలేదు. అదేవిధంగా అమ్మలాగా లక్షల మందికి ఆకలి తీరుస్తున్న అన్నా క్యాంటీన్ ఈ మధ్యనే రెండు మూడు రోజులుగా ప్రారంభమవుతున్నాయి. అదేవిధంగా ఆ రై రైతు బిడ్డకే తెలుసు రైతు కష్టం, పదహారు వేల పదహారు వందల డెబ్బై నాలుగు కోట్లు ధాన్యం కొనుగోలు బకాయిలు చెల్లింపు అని చెప్తూ అడ్వర్టైజ్మెంట్ లో ఇవ్వడం జరిగింది. కష్టాల్లో ఆప్తుడిలా తోలు తోలు నిలిచాడు తోడు నిలిచాడు, వరదల్లో విజయం సాధించేలా చేశారు. అయితే వాస్తవంగా వరదల్లో చంద్రబాబు నాయుడు గారు కష్టపడ్డారే కానీ, అయితే వాస్తవంగా పేదవాడి నిజమైన లబ్ధిదారులకి వాళ్ళ కష్టం అన్నం పెట్టే విషయం కానివ్వండి లబ్ధి చేకూరే వరకు ఇంకా పూర్తి కాలేదు. ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేశారు, ప్రజల ఆస్తులు భద్రతకు భరోసా కల్పించారని చెప్పి రద్దు చేసిందేం నిజమే. అయితే ఇప్పటి వరకు చర్యలు ఆక్రమణల మీద ఆ చర్యలు అనేది సంపూర్ణం కాలేదు. కాబట్టి మొత్తం మీద ఒకటి మాత్రమే సంపూర్ణంగా పెన్షన్ మీద మాత్రమే మాత్రమే ఇంకా ఆ సూపర్ సిక్స్ లో ప్రకటించినవి అమలుకు ఇంకా ప్రారంభం కాలేదు. చూడాలి, ఇంకా వంద రోజుల్లో అన్ని వంద పనులకు పైగా చేశామని చెప్పి అన్ని చోట్ల ఎమ్మెల్యేలు మీటింగ్లు పెట్టి సభలు నిర్వహించడానికి సిద్ధమవుతున్నారు. ఇప్పుడు మన ఛానల్ ఉన్న ప్రాంతంలో కూడా సమావేశం సభ పెద్ద ఎత్తున పెట్టాలని చెప్పి ఇక్కడ ఎమ్మెల్యే సూర్యరెడ్డి గారు ఏర్పాట్లు చేస్తున్నారని తెలిసింది వాళ్ళ పార్టీకి సంబంధించి. అయితే ఈ ఈ ప్రాంతాన్ని సుధీర్ రెడ్డి గారు దత్తత తీసుకున్నట్టుగా గతంలో ప్రకటించినారు. ఆ విధంగానే పని మొదలు కావాలని చెప్పి స్థానిక ప్రజలందరూ కూడా ఆకాంక్షిస్తున్నారు. అయితే ఏ విధమైన ప్రకటన చేస్తారో మనం వేచి చూడాలి ఈరోజు. ఆ ఆ తర్వాత మనం వార్తల్లోకి వెళితే ఆ ఈ ప్రకటనలంతా ఇలా ఉండంగా ఇది మంచి ప్రభుత్వం అంటూ ఆ అడ్వర్టైజ్మెంట్ ఇవ్వడం జరిగింది, ప్రకటన ఇవ్వడం జరిగింది. అయితే సాక్షి పత్రిక మాత్రం దీనికి డిఫరెంట్గా ఇది ఈ పథకాలన్నీ కూడా అమలు చేయకుండా, సూపర్ సిక్స్ అమలు చేయకుండా గతంలో మేము అంటూ దాదాపు అన్ని దాదాపు వంద రోజుల్లో తొంభై ఎనభై శాతం పైన ఆ పరిష్కారం అయిపోయింది, అమలు చేసేసాము. ఆ ఒక బైబిల్ లాగా లేకపోతే ఒక భగవద్గీత భగవద్గీత లాగా భావించి తన ప్రణాళికని అమలు చేశాము, ఎన్నికల ప్రణాళికని అని చెప్పి వాళ్ళు చెప్పరావడం జరిగింది. అయితే మనం నేరుగా చూద్దాం పత్రికలన్నీ. మంచి ఎక్కడ అంతా మోసమే, చూడండి హెడ్డింగ్. కాబట్టి మొత్తం మోసం అని చెప్పి చెప్తూనే అన్ని వర్గాలకు సీఎం చంద్రబాబు దగా, పాలనలో ఘోర వైఫల్యం అంటూ చెప్పుకొచ్చారు. రైతులు, మహిళలు, పిల్లలు, నిరుద్యోగులకు మోసమే. సూపర్ సిక్స్ హామీలు అటకెక్కించి రెడ్ బుక్ పాలన సాగిస్తున్నారు. కుట్రలు, అరాచక దాడులు, వైఫల్యాలు, ఇది బాబు సర్కార్ వంద రోజుల ట్రాక్ రికార్డు అంటూ చెప్పుకొచ్చినారు. ఓ వాస్తవంగా చూస్తే అంత దారుణంగా లేకపోయినా కొంత ఉంది. అయితే గత ప్రభుత్వం ఇంతకంటే దారుణంగా ఉంది అనే విషయాన్ని మర్చిపోకూడదు. కాబట్టి ఆ విషయాన్ని మరుగుపరిచి ఆ చేసిన మంచిని మాత్రమే ప్రొజెక్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. పథకాల విషయంలో ఎవరు పెద్దగా మాట్లాడలేదు. అయితే చేసిన అరాచకం గురించి మాత్రం ఖచ్చితంగా ఎప్పటికీ మర్చిపోలేరు. ఆ కాబట్టి ఆ విషయాన్ని గుర్తెరిగి మాట్లాడితే చాలా సంతోషంగా ఉంటుంది. ఏ ఒక్క హామీని నెరవేర్చకుండా దగా చేయడమే మంచి పాలన. జగన్ ఇచ్చిన పథకాలను అడ్డుకుంటారా? ఇది మోసం కాదా? బాబుని నిలదీస్తున్న కోట్లాది ప్రజానికం. వాస్తవంగా బయట చెప్పకలేకున్నారు కానీ చాలా మందికి సమస్య ఉంది లోపల. ఏమంటే ఆ అమ్మ ఒడి అంటే తల్లికి వందనం, ఆ తర్వాత బిడ్డలు పై చదువులకు వెళ్ళే బిడ్డలకి వాళ్ళకి ఆ ఫీజు రీయింబర్స్మెంటు ఇట్లాంటివన్నీ ఏమి రాలా. చాలా ఆందోళనగా ఉన్నారు, సరిపోవడంలా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ ఆదాయాలు అంతంత మాత్రం. దీన్ని మళ్ళీ ఎగేసి పది పది పన్నెండు వేలు లేకపోతే ఇరవై వేలు ఇరవై ఐదు వేలు ప్రతి ఒక్కరూ ఎగేసి కట్టాల్సి వస్తుంది. కాలేజీలకు సంబంధించి చాలా ఇబ్బంది పడుతున్నారు. నేరుగా మనతోనే నాతోనే చెప్పారు ఈ విషయాన్ని, చాలా ఇబ్బందిగా ఉంది ఈ ఫీజులు కట్టడము, ఒత్తిడి చేస్తున్నారు యాజమాన్యాలు అని కూడా చెప్పరావడం జరుగుతుంది. ఆవు నెయ్యి టీడీపీకి గొయ్యి. మన ముఖ్యమంత్రి గారు ఒక ప్రెస్ మీట్ లో మొన్నటి రోజు ఆ ఆవు నెయ్యికి బదులుగా అనిమల్ ఫ్యాట్ వాడుతున్నారు అని చెప్పి ఆరోపణ చేయడం జరిగింది. అది వాస్తవం అయితే వాళ్ళ మీద నేరుగా ఎంక్వైరీ చేసి దాన్ని ఎక్కువ తెలిసి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలా, వాళ్ళ అవసరమైతే జైలుకు పంపించాలా. అట్లా చేయకుండా ఆ ఆరోపణ చేయడం అనేది ప్రారంభించి అది ఆ వాళ్ళ మీద అంటే శత్రువు మీద ఈ విధంగా ఆ కక్ష తీర్చుకోవడం అంటే ఈ పద్ధతి మంచిది కాదని చెప్పేసి అన్ని వర్గాలు, మామూలుగా వైసీపీ మాట్లాడటం కాదు, వైసీపీ కాకుండా మిగతా వర్గాలు, ఉద్యోగ వర్గాలు కానీ అదేవిధంగా వామపక్ష పార్టీలు కానీ ఇవి ఇవి కూడా విమర్శించడం అనేది కనబడుతుంది. కాబట్టి ఇంత పెద్ద మనిషి ఆ విధంగా ఒక ఆధ్యాత్మిక సంస్థలో ఒక ప్రసాదం విషయంలో, అది ప్రపంచ ప్రసిద్ధిగాంచిన లడ్డు విషయంలో మాట్లాడటం అనేది అభ్యంతరకరంగా మా తెలుస్తుందనేది అనిపిస్తుంది. లడ్డు తయారీలో ఆ వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి తగిన ఏర్పాట్లు చేయాలి కానీ ఇట్లా మాట్లాడేయకూడదు అనే విషయాన్ని దీన్ని ప్రకటిస్తుంది. ఆ విషయంలో మేము సుప్రీంకోర్టులో న్యాయ పోరాటం చేస్తామని వైవి సుబ్బారెడ్డి గారు మేము కుటుంబంతో పాటు ప్రమాణం చేస్తామని చెప్పేసి ఆయన చెప్పుకొస్తున్నారు. దీన్ని సుప్రీంకోర్టులో సిట్టింగ్ జడ్జి చేత విచారణ చేయించాలి అని చెప్పి ఆ టీడీపీ ప్రతిష్ట దిగజార్చడానికి చేసిన ప్రయత్నం బెడిసి కొట్టింది. ఆ హిందూ జాతిని ముఖ్యమంత్రి జాతికి ముఖ్యమంత్రి క్షమాపణ చెప్పాలని చెప్పేసి వాళ్ళ పార్టీ ఆ మాజీ ఎమ్మెల్యే అదేవిధంగా టీటీడీ చైర్మన్ గా ఉన్న కరుణాకర్ రెడ్డి గారు చెప్పుకురావడం కనబడుతుంది. ఆ తర్వాత ఎనభై ఏడు శాతం హామీలు వంద రోజుల్లో పూర్తి చేశామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు వంద రోజులు ఈ ప్రభుత్వం పూర్తి చేసుకున్న సందర్భంగా ఆయన చెప్పుకురావడం కనబడింది. ప్రజల సొమ్ము రామోజీ సంస్మరణ. ఆ తర్వాత మెడికల్ కాలేజీ విషయం రోజు జరుగుతాం. తిరుపతిలో నిన్నటి రోజు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై కదం తొక్కిన విద్యార్థి లోకం అంటూ తిరుపతిలో భారీ ర్యాలీలు, మానవహారాలు అంటూ ఒక వార్త ఇవ్వడం జరిగింది. ఆంధ్రజ్యోతి ఇదేం ఘోరం గోవిందా అంటూ ఆ ఈ వార్త ఇచ్చింది. ఈ శ్రీవారి లడ్డులో జంతువుల కొవ్వు నిజం అంటూ చెప్ చెప్పకరావడం, భక్తుల ఇష్టప్రసాదంగా భారీ కల్తీ, భక్తుల ఇష్టప్రసాదం భారీ కల్తీ, తిరుమలను వదలని వైసీపీ ప్ర భ్రష్టత్వం, లడ్డు తయారీకి నాసిరకం నెయ్యి, దానిలో జంతువులకు కలిపినట్టు తేల్చిన కేంద్ర ప్రభుత్వం ల్యాబొరేటరీ, ఐదేండ్లు తిరుమలలో అపచారాల పర్వం. వాస్తవంగా అయితే ఆ అన్ని రకాల పరీక్షల్ని తట్టుకొని లడ్డు తయారీ దగ్గరికి వెళ్ళాలి. నెయ్యి నెయ్యి అక్కడికి వెళ్ళి కల్తీ అయిందా లేకపోతే బయట నుండి కల్తీ అయి వచ్చిందా? అక్కడ పరీక్షించిన నెయ్యి పరీక్షించిన ల్యాబొరేటరీ ఏం చేస్తుంది? ఆ ఆ విధమైన యంత్రాంగం, అంత నాసిరకమైన యంత్రాంగం టీటీడీలో ఉందా అనేది ఒక పెద్ద ప్రశ్న. ఎందుకంటే చాలా కట్టుదిట్టాలతో ఉన్న యంత్రాంగం టీటీడీలో ఉందని చెప్పి తెలియవస్తుంది. అయితే ఇటువంటి పరిస్థితుల్లో నాసిరకం నెయ్యి ఎట్లా ప్రవేశించింది? దీని దీని వెనకాల చరిత్ర అంతా కూడా నిగ్గు తేల్చి డొంక కదిలించాలి. అయితే ఆ చర్యలు కాకుండా నేరుగా విమర్శల పర్వం కొనసాగుతోంది. ఇప్పుడు దాదాపు అన్ని పత్రికలు ఈ వార్తనే ప్రధాన అంశంగా తీసుకునేసి లడ్డు మీద ఫోకస్ చేసి ఆ లడ్డూలోని నెయ్యిని ఆ ఫోకస్ చేసి మాట్లాడుతున్నాయి. అదే విషయాన్ని మొత్తం నిగ్గు తేల్చేసినట్టుగా చెప్తున్నాయి. నిగ్గు తేల్చుంటే చర్యలు మొదలు తీసుకోవాలా, అయితే ప్రచారం మొదలు వచ్చింది ఇప్పుడు. కాబట్టి ఎట్లా ఆ ఈ యొక్క విషయాన్ని ప్రభుత్వం బయటపడుతుంది, ఆ ఎవరి మీద ఎట్లాంటి చర్యలు తీసుకుంటుంది అని మనం మాత్రం ఇవి వేచి చూడాల్సిందే. అయితే ఇప్పటి వరకు ఇప్పుడు మాత్రం దుష్ప్రచారం మాత్రం లడ్డు మీద జరిగిపోయింది. శ్రీవారి లడ్డు ప్రసాదంలో జంతువుల కొవ్వు ఇదిగో ఆధారం అంటూ కేంద్ర ప్రభుత్వ ల్యాబొరేటరీ నివేదిక చూపిన ఆనం. ఆ నెయ్యిలో చేప నూనె, బొడ్డు కొవ్వు, పంది కొవ్వు, మైదాను కలిపారు. కమిషన్లు కక్కుర్తిపడే వైసీపీ నేతలు ఆక్రమణలు అంటూ ఆక్రమణలు అంటూ ఆ మంత్రి గారు చెప్పరావడం కనబడుతుంది. ఆ ఇది నిజమైతే మాత్రం చాలా సీరియస్గానే ప్రభుత్వం రియాక్ట్ కావాలి. ఇప్పటి వరకు అట్లాంటి చర్యలు కాకుండా ఆ మాటల మాట మాటల యుద్ధం జరుగుతుంది. వైసీపీకి బాలినేని ఉదయ్ భాను గుడ్ బై, జగన్కు షాక్ ఇచ్చిన సన్నిహితులు పవన్తో వేరువేరుగా భేటీ. ఆ తర్వాత ప్రజా పోలీసింగ్ మా లక్ష్యం, సిబ్బంది నియామకం, టెక్నాలజీ ప్రాధాన్యత, ప్రతి జిల్లాకు సైబర్ స్టేషన్, కమాండ్ కంట్రోల్, గంజాయిని కూకటి వేళ్లతో పెకిలించి వేస్తాం. మహిళల రక్షణ, నేరస్తులకు శిక్షపై ప్రత్యేక దృష్టి, అక్రమ అరెస్టులు అరెస్టులు తప్పుడు కేసులు పెట్టం, కాదంబరి జత్వాని కేసులు అరెస్టులు ఉంటాయి, తప్పు చేసిన వారిని ఎవరిని వదిలిపెట్టం. ఆంధ్రజ్యోతితో మన హోంమంత్రి వంద రోజులు పూర్తయిన సందర్భంగా చెప్పుకురావడం జరిగింది. ఆ వ్యక్తిగత అవసరాలకు ఇసుక పూర్తిగా ఉచితం. మామూలుగా జనరల్గా ఉచితం అన్నారు, ఇప్పుడు వ్యక్తిగత అవసరాలకు మాత్రమే ఉచితం అని చెప్పారు. ఇప్పటికీ ఆ ఇసుక ధరల్లో లో ఇంకా పూర్తి మార్పు రాలా, కొంత కొంత మార్పులు వస్తుంది, సంతోషం. అయితే పూర్తి మార్పులు వచ్చే విధంగా అందరికీ ప్రజలందరికీ అందుబాటులో ఇసుక వచ్చే విధంగా ఇంకా ఆ దీన్ని మార్చ పోర్టల్ని మార్చాల్సిన అవసరం ఉంది, దాన్ని అమలు చేయాల్సిన అవసరం ఉంది. నేటి నుంచి ఇది మంచి ప్రభుత్వం, నేటి నుంచే ఇది మంచి ప్రభుత్వం. ఏ వంద రోజులు పూర్తయిన తర్వాత ఆ మాట అంటున్నారా, ముందటి నుండి మంచి ప్రభుత్వమా? ఇప్పుడు ప్రతిపక్షాలన్నీ ఏ వంద రోజులకు సంబంధించిన ఈ దీంట్లో ఒక్క ఒక్క పెన్షన్ తప్ప మిగతా ఏది అమలు కాలేదని చెప్పుకొస్తున్నాయి. జల్ జీవన్లో నాలుగు వేల ఐదు వందల కోట్లు దోపిడీ, ఇంటింటికి నీటి కుళాయిలు ఇవ్వాలని చెప్పేసి నిన్న ముఖ్యమంత్రి గారు మీటింగ్లో మాట్లాడుకొచ్చారు. కాబట్టి ఇప్పటి వరకు ఆ గతంలో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన జల్ జీవన్ పథకంలో ఆ అందరికీ నీటిని అందించడంలో, దాన్ని సరిగా వినియోగించడంలో ఫెయిల్యూర్ అయ్యారు. అదేవిధంగా దాంట్లో కూడా ఆ దోపిడీ జరిగిపోయింది నాలుగు వేల ఐదు వందల కోట్లు అని చెప్పేసి చెప్పరావడం జరుగుతుంది, ఆ ఆరోపణ చేయడం జరిగింది. ఆ ఉపాధి పనులు జల్ జీవన్ మిషన్ ఖాతాలోను సమగ్ర విచారణ సీఎం సీఎం ఆదేశించినట్టుగా చెప్తున్నారు. ఉపాధి హామీలోను లేకపోతే జల్ జల్ జీవన్ పథకంలో కూడా శక్తిలో బుడమేరు యాక్షన్ ప్లాన్ ఇంతకు ముందే ముఖ్యమంత్రి గారు కూడా ప్రకటించారు. ఇప్పుడు మంత్రి నిమ్మల ప్రకటించారు. జమిలీని తిప్పికొట్టండి, మోడీ ప్రభుత్వం ఒకే దేశం ఒకే అనేక డ్రైవ్ ను వ్యతిరేకించండి, సిపిఎం పార్టీ పిలుపు ఇవ్వడం జరుగుతుంది జరిగింది. ఆ మొత్తం ఈ దేశంలో ఆ రకరకాల మతాలు, ఎన్నో రకాల జాతులు, ఆ దాదాపు ముప్పై రాష్ట్రాలకు పైగా ఈ రాష్ట్రాల్లో అన్ని చోట్ల కూడా రాష్ట్రాలకు సంబంధించిన ఎన్నికలు, జాతీయ ఎన్నికలు రెండు కలిపి నిర్వహించాలి. అందులో భాగంగా వంద రోజుల్లో మళ్ళీ స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలి అని చెప్పి ఆ మంత్రివర్గం మొన్నటి రోజు తీర్మానించి పత్రికల్లో వచ్చింది మనం చూసాము. ఆ విషయాన్ని చాలా సీరియస్ గా సిపిఎం వ్యతిరేకించింది. ఏమంటే ఒకసారి పం రాష్ట్రాల్లో ఎన్నిక జరిగి ఏదో అనివార్య కార్య కార్య అనివార్య కారణాల వల్ల ఆ రాష్ట్ర ప్రభుత్వాన్ని రద్దు చేయాల్సి వచ్చో లేకపోతే రాష్ట్ర ప్రభుత్వ పాలన విధించాల్సి వచ్చింది అనుకోండి, మళ్ళీ మూడు నెలల లోపల ఎన్నికలు జరపాలి. అంటే అప్పుడు మళ్ళీ ఐదేళ్ల ఉండాల్సిన ప్రభుత్వం మళ్ళీ రెండేళ్లకో మూడేళ్లకో కూల్చేయాల్సి వస్తుంది కదా. కాబట్టి దానివల్ల వచ్చే ప్రజాస్వామ్యానికి వచ్చే ప్రమాదం దాన్ని గుర్తించకుండా, లేకపోతే రాజ్యాంగాన్ని దాదాపు ఆరు పాయింట్ల మీద సవరణ చేయాలి. ఈ విషయాన్ని అమలు చేయాలంటే ఒకే ఎన్నిక ఒకే దేశం అని పేరుతో ఇట్లా చేయడం వల్ల మన యొక్క రాజ్యాంగ వ్యవస్థ, అదేవిధంగా మన ఫెడరల్ వ్యవస్థ, ప్రజాస్వామ్యం అన్నిటికీ ముప్పు ఉందని చెప్పి చెప్పుకురావడం కనబడుతుంది. కాబట్టి దీన్ని అన్ని జాతీయ పార్టీలు, ఒక్క బీజేపీ తప్ప మినహా మిగతా అన్ని జాతీయ పార్టీలు చాలా సీరియస్గా ఈ విషయాన్ని వ్యతిరేకిస్తున్నాయి. అయితే బీజేపీ మాత్రం దీన్ని ఖచ్చితంగా ప్రజల దేశ ప్రజల మీద రుద్దాలని ప్రయత్నం చేస్తుంది. అదేవిధంగా ఇక్కడ తెలుగుదేశం, వైసీపీ, జనసేన ఈ మూడు కూడా తన వైఖరి ఎంతో స్పష్టం చేయాలని చెప్పి కూడా సిపిఎం పార్టీ డిమాండ్ చేయడం మనకు కనబడుతుంది. ఇది ప్రధానమైన వార్తగా ప్రజాశక్తి వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది ఇచ్చింది. అదేవిధంగా రాష్ట్రంలో హైడ్రా తరహా చట్టం తీసుకురావాలని చెప్పేసి ఆ మంత్రి గొలు కొలుసు పార్థసారథి గారు ఆ ప్రతిపాదన చేశారు. ఎందుకంటే మొత్తం కాలువ గట్లు, అదేవిధంగా చాలా చోట్ల చెరువులు ఆక్రమణ అయిపోయింది. కాబట్టి హైదరాబాద్లో హైడ్రా, ఇక్కడ ఆంధ్ర పెట్ట పెట్టాల్సి వస్తుందేమో.